Hi friends, welcome to yashusiddhi vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా మన వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మన వీడియో ఎక్కువ మందికి కూడా రీచ్ అవుతుంది. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఓల్డ్ is gold అంటారు కదా, పాతకాలపు రోజుల్లో ఈ చిరుధాన్యాలను ఎక్కువగా తినేవారు కాబట్టి చాలా హెల్తీగా బలంగా అయితే ఉండేవారు. ఇప్పటి కాలంలో ఈ సోనా మసూరి రైస్ అని, బాస్మతి రైస్ అని ఇంకా రకరకాల తిండ్లు తినడం వల్ల హెల్త్ పరంగా అయితే చాలా సమస్యలు అయితే వస్తున్నాయి. కాబట్టి వారంలో 1-2 రోజులైనా ఈ మిల్లెట్స్ మనం తినే ఆహారంలో అంటే మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ మిల్లెట్స్తో ఏ ఏ రెసిపీస్ చేయొచ్చు అనేది అయితే నేను ముందు ముందు వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తుంటాను. అందుకే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఉంచుకోండి. అందుకే కదా ఓల్డ్ is gold అంటారు. అందుకనే ఇప్పుడున్న వాళ్ళు కూడా పాతకాలపు పద్ధతులను అయితే మళ్ళీ పాటిస్తున్నారు. అందుకనే అందరూ కూడా మిల్లెట్స్ వైపు అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే ఈ మిల్లెట్స్తో ఈరోజు నేను మన వీడియోలో వచ్చేసి అరికలు సామలను ఉపయోగించి ఇడ్లీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం వరకు అయితే చూడండి, లాస్ట్ వరకు అయితే చూసి వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఈ ఇడ్లీ ప్రిపేర్ చేయడానికైతే ముందుగా మనము మినపప్పును అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను మినపప్పును నానబెట్టాను. అంటే మీరు ఇక్కడ ఈ ప్లేస్లో మినపగుండ్లనైనా కూడా యూస్ చేయొచ్చు. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల కొర్రలు కానీ అరికలు కానీ సామలు కానీ యూస్ చేయొచ్చు. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ అరికలు ఒక గ్లాస్ సామలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే రెండు కలిపి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేయడం కోసం. వీటిని శుభ్రంగా బాగా కడిగి నీళ్లు పోసి ఇందులో 7 నుంచి 8 గంటలు బాగా నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత ఇందులోని వాటర్ అన్నీ వంపేసి ఫస్ట్ అయితే మినప్పప్పునైతే మిక్సీ చేసుకోవాలి. మనము ఇడ్లీకి ఏ విధంగా మినపప్పుని మెత్తగా అయితే ప్రిపేర్ చేస్తామో అలాగే మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ మినపప్పులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా అయితే రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగైతే మెత్తగా చేయాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ గిన్నెలో మనం నానబెట్టుకున్న అరికలు సామలను అయితే వేసుకొని వీటిని మెత్తగా, అంటే మనం మినప్పప్పుని ఏ విధంగా మెత్తగా అయితే చేసామో అలా కాకుండా కొంచెం బరకగా అయితే చేయాలి. అంటే మరీ బరకగా కాదు, మరీ మెత్తగా కాదు, మధ్య రకంగా, అంటే ఇడ్లీకి ఏ విధంగా అయితే ఉంటే బాగుంటుందో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఈ మినప్పిండిలోనే ఈ అరికలు సామల పిండిని కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలిసే విధంగా అయితే మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఓవర్ నైట్ అంటే నైట్ అంతా కూడా ఈ పిండిని పక్కనుంచేసేయాలి. మార్నింగ్కి అయితే చాలా బాగా పొంగి ఉంటుందన్నమాట. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే పిండి అనేది ఎంత బాగా పొంగిందో కదా. ఇలా పొంగిన ఈ పిండిలో కొద్దిగా సాల్ట్, అదేవిధంగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి అయితే మనం ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అలాగైతే కలుపుకోవాలి. అంతే. నెక్స్ట్ వచ్చేసి మనం ఇడ్లీ ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని ఈ పిండిని వేసి ఇడ్లీని అయితే ప్రిపేర్ చేయాలి. చాలా సింపుల్, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఇడ్లీ ప్లేట్లో అంతా కూడా ఈ పిండిని పెట్టేసిన తర్వాత ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఇడ్లీ పైన ఈ హోల్స్ వచ్చే విధంగా అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇడ్లీలు ఒకదానికొకటి అంటే ప్లేట్లకి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పెట్టాలి. తర్వాత ఇడ్లీ కుక్కర్లో 1.5 గ్లాసు వాటర్ పోసుకొని వాటర్ వేడయిన తర్వాత ఈ ఇడ్లీ స్టాండ్ని అయితే పెట్టేసి ఇడ్లీని ప్రిపేర్ చేయాలి. ఒక విజిల్ అయితే వస్తుంది కదా, ఫ్లేమ్ అనేది సిమ్లో కానీ మీడియంలో కానీ ఉంచాలి. సిమ్లో ఉంచి అయితే ఒక విజిల్ వచ్చే వరకు అయితే ఉంచాలి, అంతే. ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే ఇడ్లీలు అనేటివి ప్రిపేర్ అయి ఉంటాయండి. చూడండి, ఇడ్లీలు అనేది ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా హెల్దీ, చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఈ ఇడ్లీలు. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay friends, thank you.